హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు సొరకాయతోటి అప్పలం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. నేను బ్రౌన్ రైస్ బియ్యపిండి ఒక కప్పు తీసేసుకున్నాను. ఒక కప్పు జొన్న పిండి కూడా తీసేసుకున్నాను. జొన్న పిండి లేని వాళ్ళు బ్రౌన్ రైస్ బియ్య పిండితో అయినా కానీ 2 కప్పులతో మనం సొరకాయ అప్పలం అనేది చేసుకోవచ్చు. మనం కొబ్బరి తురుముకునే దాంతో మంచిగా సన్న బొక్కల తోటి మంచిగా సన్నగా అనేది తురిమేసుకోవాలి. సొరకాయ పొడవదైనా కానీ రౌండ్ది అయినా కానీ మంచిగా ఉంటుంది. ఏ సొరకాయతో అయినా కానీ మనం అప్పలం అనేది చేసేసుకోవచ్చు. ఆ విధంగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్రౌన్ రైసు బియ్యపిండి జొన్న పిండిలోకి ఒక కప్పు వామ్, కప్పు కాదు ఓ స్పూను వామ్ వేసేస్తున్నాను. ఓ స్పూను జీలకర్ర అనేది వేసేస్తున్నాను. జీలకర్ర వాము మంచిగా కలిసేటట్టు ఆ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం అల్లం మెత్తగా దంచుకున్న అల్లం అనేది వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు ఉప్పు దంచి పెట్టుకున్నది వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఉప్పు అనేది తొక్కడ తొక్కడగా దంచేసి వేసుకుంటే కనుక అప్పలంలో మంచిగా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం తురుము పెట్టిన సొరకాయ వేసేసుకుంటున్నాను. సొరకాయలో ఎక్కువ నీరు అనేది ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు అల్లము సొరకాయ తురుము అంతా మొత్తం కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అనేది కొన్ని పడతాయి. మనం ఈ విధంగా కలుపుకునేటప్పుడు వాటర్ చూసి వేసుకొని కలుపుకోండి, లేకంటే కన్నా లూజ్ అనేది అయిపోతుంది. అంత లూజుగా ఉన్నా కానీ మనకు అప్పలం అనేది సరిగ్గా రాదు పర్ఫెక్ట్. ఆ విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి అనేది పిసికేసుకోండి. చాలా మంచిగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. ఆ విధంగా మొత్తం అంతా మంచిగా కలిసేటట్టు బాగా కలిపేసుకొని రౌండ్ ముద్దలాగా చేసేసుకోవాలి.
కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఆ విధంగా అనేది కలిపేసుకోవాలి. సొరకాయ తురుము కూడా మంచిగా దాంట్లో పిండిలో అనేది బాగా కలిసిపోతుంది. అప్పలం కూడా మంచిగా రుచిగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. ఆ విధంగా కలిపేసి ప్లేట్ అనేది వేసేసుకోవాలి. మీకు ఇష్టమైన పెద్ద అప్పలం కావాలంటే పెద్దది, చిన్న అప్పలం కావాలంటే చిన్న అప్పలాలు కూడా చేసేసుకోవచ్చు. నేను ఒక ఆయిల్ పేపర్ తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి పైన కింద ఆయిల్ అనేది వేయాలి. ఇప్పుడు అప్పలాలు ఒత్తుకునే అప్పలాల ప్లేట్ తోటి నేను అప్పలం ఈ విధంగా ఒత్తేసాను. మనం ఆ విధంగా ఒత్తేటప్పుడు ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఎక్కువ ప్రెస్ చేసామంటే దానికి అతకపోతుంది. ఖాళీ ఒత్తి వతక ఆ విధంగా అప్పలం అనేది ఒత్తేసుకోవాలి. ఇంకో రకం కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగా మనం ఆయిల్ పేపర్కు ఆయిల్ అనేది పూసేసి మనం చేత్తో కూడా ఈ విధంగా తట్టేసుకోవచ్చు. అప్పలం అనేది చాలా మంచిగా రుచిగా ఉంటుంది సొరకాయ అప్పలం అనేది. మనం చేత్తోనే ఆయిల్ అనేది దాని ఆయిల్ పేపర్కి అనేది పూసేసి ఆ విధంగా చూడండి వేసుకొని కూడా ఆయిల్ అనేది మనం స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్యాన్లో ఆయిల్ పెట్టేసి ఆయిల్ అనేది వేడి అయిన తర్వాత ఒక్కొక్క అప్పలము వేసుకుంటూ రావాలి. ఒక అప్పలం తేలిన తర్వాత ఇంకో అప్పలం అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు వేసుకునేటప్పుడు మనం సిమ్లో కళ్ళు పెట్టి వేసుకుంటే కనుక అన్నీ ఒకటేసారి కాలుతాయి. హైలో పెట్టి వేస్తే కనుక ఫస్ట్ వేసినటి కాలుతాయి, మళ్ళీ లేటుగా వేసినటి కాలవు. అన్నీ మొత్తం అంతా కడాయిలో వేసేసిన తర్వాత హైలో అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడు తిప్పేస్తున్నాను. ఆ విధంగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా అప్పలం అనేది కాల్చుకోండి.
ఇప్పుడు అప్పలాలు అనేది మంచిగా కాలే చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. ఈ విధంగా నేను సొరకాయ అప్పలం అనేది మొత్తం అంతా కాల్ చేసుకున్నాను. మీరు కూడా సొరకాయ అప్పలం చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఈ వీడియో చూస్తే కనుక. బాయ్ అండి.